కీర్తనల గ్రంథము నలభై రెండో అధ్యాయము ఒకటి నుండి పదకొండు వచనాల వరకు దుప్పి నీటివాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చెదను ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడేదను నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను జనసమూహముతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్లిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకునగా నా ప్రాణము నాలో కరిగిపోవుచున్నది నా ప్రాణమా నీవు ఎలా కృంగియున్నావు నాలో నీవేల తొందరపడుచున్నావు దేవుని నిరీక్షణ నిరీక్షణయుంచుము ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడినియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్థుతించదను నా దేవా నా ప్రాణము నాలో కృంగియున్నది కావున యోర్దాను ప్రదేశమునుడియూ హెర్మోను పర్వతమునుండియూ మిసారు నుండియు నేను నిన్ను జ్ఞాపకము చేసుకునుచున్నాను నీ జలప్రవాహధారల ధ్వని విని కరడు కరడును పిలుచుచున్నది నీ అలన్నీ నీ నా మీదుగా పొర్లిపారియున్నవి అయినను పగటివేళ యహోవా తన కృప కలుగా జ్ఞాపించును రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయూ నాకు తోడుగా ఉండును కావున నీవేళ నన్ను మరచియున్నావు చేత నేను దుఃఖాక్రాంతుడనే సంచరించవలసి వచ్చనేమి అని నా ఆశ్రయదుర్గమైన నా దేవునితో నేను మనవి చేయుచున్నాను నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు వారు తమ దూషణల చేత నా ఎముకలు విరుచుచున్నారు నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు నాలో నీవేళ తొందరపడుచున్నావు దేవుని యందు నిరీక్షణ యుంచుమో ఆయనే నా రక్షణకర్త నా దేవుడు ఇంకనూ నేనాయనను స్తతించదను కీర్తనల గ్రంథము నలభై రెండో అధ్యాయము ఒకటి నుండి పదకొండు వచనాల వరకు